మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. జనవరి 22వ తేదీ మనకు అత్యంత పవిత్రమైన రోజు. ఆ బాలరాముని ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న రోజు. ఈ రోజు పొరపాటున మీ ఇంట్లో ఆడవాళ్ళు ఈ కూరను తిన్నా వండినా ఆ శ్రీరాముని ఆగ్రహానికి గురవుతారు. ఆ ఇంటికి పరమ దరిద్రం కలుగుతుంది. 7 జన్మల మహాపాపం తగులుతుంది. వారికి జీవితంలో అన్ని కష్టాలే వస్తాయి. మరి అత్యంత పవిత్రమైన బాలరాముని ప్రాణప్రతిష్ఠ రోజు ఏ కూరను తినకూడదు ఈ వీడియోలో తెలుసుకుందాం. జనవరి 22వ తేదీ మన జీవితంలో ఒక అద్భుతమైన రోజు. ఇది మన జీవితానికి ఒక పండుగ లాంటిది. ఈరోజు అయోధ్య శ్రీరామ జన్మభూమిలో నిర్మిస్తున్న నూతన మందిరంలో క్రింది అంతస్తు గర్భగుడిలో బాలరాముని నూతన విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరగనుంది. ఈ సందర్భంగా అయోధ్యలో అపూర్వమైన ఆనందకర వాతావరణం నెలకొని ఉంది. ఈ రోజు ప్రాణప్రతిష్ఠ ఉదయం 11 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట మధ్య జరుగుతుంది. ఇది ఎంతో దివ్య ముహూర్తం. పుష్యశుక్ల ద్వాదశి సోమవారం. ఈ అద్భుత ప్రాణప్రతిష్ఠ సందర్భంలో ఎవరైతే భక్తులు ఈ ఒక్క మంత్రాన్ని కనీసం 11 సార్లు జపిస్తారు వారికి వారి జీవితంలో దరిద్రం దరిచేరదు. వారి యొక్క జన్మజన్మల పాపాలతో పాటు ఈ జన్మలో తెలిసి తెలియక చేసిన మహాపాపాలన్నీ కూడా కాలి బూడిదైపోతాయి. వారు ఇక ఏ జన్మలో కూడా కూటికి గుడ్డకు, అన్నానికి వసతికి ఎటువంటి లోటు లేకుండా భాగ్యవంతులుగా జన్మిస్తారు. వారు ఎంతో అదృష్టవంతులు. మరి అయోధ్య రామయ్య ప్రాణప్రతిష్ఠ జరిగే జనవరి 22వ తేదీ ఉదయం 11 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట మధ్య మనం ఏ మంత్రాన్ని జపిస్తే మన ఇంట్లో సకల శుభాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. అయోధ్య నుండి మనకు ప్రతి ఇంటికి ఆ స్వామివారి ఆచరవచనం అక్షంతలు అంటే అయోధ్య రాముని పాదాలు తాకిన అక్షంతలు మనకు వచ్చాయి. అంటే ఆ శ్రీరాముడు సాక్షాత్తు మీ ఇంటికి వచ్చినట్లే. ఆ అక్షంతలు మీరు వచ్చిన వెంటనే ఏం చెయ్యాలి అనేది తెలుసుకుందాం. ప్రతిష్టాపనకు ప్రారంభించిన మొట్టమొదటి పూజ ఏదైతే ఉందో అది చేసినటువంటి సందర్భంలో రాముల వారికి చేసిన ప్రతిష్టాపనకు ముందు ఆ అక్షంతలు ఏవైతే ఉన్నాయో వాటిని దేశవ్యాప్తంగా పంచుతున్నారు. ఈ పంచిన అక్షంతలు మన ఇంటికి వస్తున్నాయంటే ఆ రాములవారి అనుగ్రహం మనకు వచ్చినట్లే. రాములవారి దగ్గర నుంచి వచ్చిన అక్షంతలను మనం స్వాగతం పలుకుతూ తీసుకోవాలి. వాటిని దేవుడి దగ్గర పెట్టుకుని పూజ చేసుకోవాలి. ఇక అక్షంతలు వచ్చిన రోజు నుండి వాటిని పూజామందిరంలో ఉంచి నిత్య పూజ చేస్తూ జనవరి 22వ తేదీ వరకు రామనామాన్ని జపించాలి అని, ఆ రోజు సాయంత్రం 5 దీపాలు ఇంట్లో వెలిగించాలని వారు సూచించారు. దీపం వెలిగించటం వల్ల ఆ స్వామివారు సాక్షాత్తు మీ ఇంటిపై అనుగ్రహాన్ని కురిపిస్తారు. ఆ దీపపు కాంతులు మీపై పడితే ఆ స్వామివారి అనుగ్రహం మీపై పడినట్లే. మనకు అక్షంతలతో పాటు వచ్చిన రామమందిర నిర్మాణ చిత్రపటాన్ని కూడా పూజామందిరంలో ఉంచి పూజించాలి. ఆ చిత్రపటం దగ్గర అక్షంతలు ఉంచి పూజించాలి. ఇక ప్రాణప్రతిష్ఠ రోజు మన పంచప్రాణాలకు ప్రతీకగా 5 దీపాలు వెలిగించాలి. ఈ అక్షంతలు కొంచెం వస్తాయి. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే మీరు మీ ఇంట్లో అక్షంతలు కలుపుకొని వాటిని వృద్ధి చేసుకోవాలి. అలా వృద్ధి చేసుకున్న అక్షంతలు మీరు అన్ని శుభకార్యాలకు వినియోగించుకోవచ్చు. ముఖ్యంగా ఈరోజు బాలరాముని ప్రతిష్ఠ రోజు ఇంట్లో ప్రతి ఒక్కరూ ఈ అక్షంతలను మీ తలపై తప్పక ధరించాలి. ఇక కొన్ని అక్షంతలు మీరు సాయంత్రం ఇంట్లో 5 దీపాలను వెలిగించాక శ్రీరాముని పూజించే సందర్భంలో పొంగలి పెట్టేటప్పుడు కొన్ని గింజలు అందులో కలిపి ఆ పొంగలిని స్వామివారికి నైవేద్యంగా పెట్టి ఆ పొంగలిని ఇంట్లో వారందరూ ప్రసాదంలా తీసుకుంటే ఆ స్వామివారు మిమ్మల్ని సంపూర్ణంగా దీవిస్తారు. అలాంటి వారికి ఎటువంటి వ్యాధులు బాధించవు. ఆ స్వామివారి పాదాలు తాకిన అక్షంతలు మీ ఇంటి దాకా వచ్చి అవి ప్రసాద రూపంలో మారి మీరు తిన్నారంటే అంతకన్నా అదృష్టం ఈ జన్మకు ఉండదు. ఈ అవకాశం ఈ తరం వారికి మాత్రమే కలిగిన అదృష్టంగా మనం భావించాలి. మనకు ముందు 500 సంవత్సరాల నుండి పోరాటం జరుగుతూ వారికి ఎవరికీ కలగని అదృష్టం ఇప్పుడు మనకు కలిగింది. ఆ అయోధ్య రామయ్య అక్షంతలను మేము కూడా స్వీకరించామని భవిష్యత్ తరాల వారికి గర్వంగా మనం చెప్పుకోవచ్చు. అయోధ్య రామయ్య ప్రాణప్రతిష్ఠ జరిగిన కాలంలో మేము ఉన్నామని మనం ముందు తరాల వారికి చెప్పుకోవచ్చు. ఇది ఎంతో అదృష్టంగా మనం భావించాలి. ఎవరికైనా అక్షంతలు రాని వారికి మీరు వృద్ధి చేసుకున్న అక్షంతల్లో కొంచెం వారికి ఇస్తే మీకు మహాపుణ్యం వస్తుంది. ఆ శ్రీరాముని ఆశీర్వాదం తప్పక అందుతుంది. లేదా అక్షంతలు రాని వారు మీరు నిత్యపూజ చేసుకునేటప్పుడు కొన్ని అక్షంతలు కలుపుకొని వాటిని పట్టుకొని శ్రీరామ అని 11 సార్లు జపించండి. అవి శ్రీరామునిలోని శక్తిని పుంజుకొని అవి కూడా అయోధ్య నుండి వచ్చిన అక్షంతలుగా మారతాయి. ఇక ఈరోజు ప్రాణప్రతిష్ఠ అనగా జనవరి 22వ తేదీ ప్రాణప్రతిష్ఠ పుష్యశుక్ల ద్వాదశి సోమవారం ఉదయం 11 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట మధ్య ప్రాణప్రతిష్ఠ జరిగిన తరువాత సాయంత్రం సూర్యాస్తమయం అయ్యాక అనగా జనవరి 22వ తేదీ సూర్యాస్తమయ సమయం వచ్చి సాయంత్రం 5:58 సూర్యాస్తమయం అవుతుంది. ఇక అక్కడి నుండి సాయం సంధ్యా సమయం మొత్తం అనగా ఈరోజు సూర్యాస్తమయం సమయం నుండి అనగా సాయంత్రం 5:58 నుండి రాత్రి 7:14 ఈ కాలంలో మీరు ఇంట్లో భక్తి శ్రద్ధలతో ఆ శ్రీరాముణ్ణి పూజించాలి. అలా పూజ చేసేటప్పుడు మీ ఇంటి ముందు 2 దీపాలు వెలిగించాలి. తరువాత తులసి కోట దగ్గర ఒక దీపం వెలిగించాలి. ఇక ఇంట్లో పూజా మందిరంలో 2 దీపాలకు తగ్గకుండా వెలిగించాలి. 5 దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. ఈ 5 దీపాలలో 2 ఒత్తులు వేయాలి. ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె వేయాలి. అలా 5 దీపాలు వెలిగించి యథావిధిగా దీపపూజ చేయాలి. ఈరోజు సాయంత్రం సాయం సంధ్యా సమయంలో మీరు దీపావళి రోజు ఎలా అయితే దీపాలు మీ ఇంటి ముందు అలంకరిస్తారో అలా పెద్ద పండుగగా దీపాలు వెలిగించి ఆ శ్రీరాముని మీ ఇంట్లోకి ఆహ్వానించండి. ఇంకా ముఖ్యంగా ఈ ప్రాణప్రతిష్ఠ జరిగే సమయంలో ఎవరైతే ఈ ఒక్క మంత్రాన్ని జపిస్తారో వారికి ఆ అయోధ్యరామయ్య ఆశీస్సులు నేరుగా మీపై ప్రసరిస్తాయి. వారి యొక్క జన్మజన్మల పాపాలు మొత్తం ఖాళీ బూడిదైపోతాయి. వారికి జీవించినంతకాలం దరిద్రం రాదు. ఇలా ఈ మంత్రాన్ని జపిస్తే వారికి అదృష్టం పడుతుంది. కనుక జనవరి 22వ తేదీ ఉదయం 11 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట మధ్య ఈ 2 గంటల కాలంలో మీరు కనుక శ్రీరాముని విజయ మహామంత్రాన్ని 108 సార్లు లేదా 21 సార్లు లేదా 11 సార్లు జపిస్తే సకల శుభాలు కలుగుతాయి. శ్రీరాముని విజయ మహామంత్రం వచ్చి శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే ఈ విజయ మంత్రాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో జపిస్తారో వారికి జన్మజన్మల దరిద్రం పోయి మీ ఇంట్లో శుభాలే కలుగుతాయి. ఇది త్రయోదాక్షరి మంత్రం, అంటే 13 అక్షరాలు ఉన్నటువంటి మంత్రం. ఈ 13 అక్షరాలు ఉన్న మంత్రం రోజు 13 సార్లు చదివితే వారికి జీవితంలో ఏ ఆటంకాలు రావని పురాణ వాక్కు. మీరు ఏదైతే పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ఈ 13 అక్షరాల జయమంత్రాన్ని జపించి వెళ్తే ఆ పని తప్పక జయం కలుగుతుంది. అలానే ఈరోజు ఈ సమయంలో శ్రీరామ తారక మంత్రం జపిస్తే వారికి కలిగే పుణ్యం వర్ణించటం బ్రహ్మదేవుడి తరం కూడా కాదు. ఎందుకంటే సకల దేవతలు ఈ ప్రాణప్రతిష్ఠా మహోత్సవానికి వస్తారు. వారి దివ్య ఆశీస్సులు పొందాలంటే మనం మంత్రజపం ద్వారా ప్రసన్నం చేసుకోవాలి. భూమి మీద కన్నుల పండుగగా ఈ మహోత్సవం జరుగుతుంది. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ మంత్రాన్ని 3 సార్లు స్మరిస్తే ఒక విష్ణు సహస్రనామ ఫలితం వస్తుంది. మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానర యోధముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే.
అనే ఈ స్తోత్రాన్ని చదవటం వల్ల మనకు సకల శుభాలు కలుగుతాయి. కాబట్టి ప్రాణప్రతిష్ఠ రోజున సాయంత్రం సూర్యాస్తమయం తరువాత దేవతలను ప్రసన్నం చేసుకోవటానికి ఇంటి ముందు దీపాలను వెలిగిద్దాం. ప్రాణప్రతిష్ఠ సమయంలో రామనామాన్ని జపించి ఆ శ్రీరాముని ఆశీర్వాదాన్ని అందరం పొందుదాం. ఈ రోజు మనకు అత్యంత ముఖ్యమైన రోజు. జీవితంలో ఒక్కసారి మాత్రమే ఇలాంటి అవకాశం వస్తుంది. ఇది మనం జీవితంలో గర్వంగా చెప్పుకునే రోజు. ఈ రోజు మీరు భక్తి శ్రద్ధలతో దీపారాధన చేసి రోజంతా దైవనామస్మరణ చేయాలి. ఈ రోజు సాత్విక ఆహారం మాత్రమే తినాలి. ఈ రోజు ఉపవాసం ఉండాలి అన్న నియమం లేదు. ఈ రోజు మాంసాహారం మాత్రం పొరపాటును కూడా తినకూడదు. మాంసం, గుడ్లు, చేపలు ఇలాంటివి మాత్రం ఈ రోజు పొరపాటును కూడా తినకూడదు. అలా తింటే మహాపాపం చుట్టుకుంటుంది. ఆ శ్రీరాముని ఆగ్రహానికి గురవుతారు. భవిష్యత్తులో కష్టాలు అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి ఈరోజు సాత్విక ఆహారం తింటూ దైవనామస్మరణ చేస్తే ఆ శ్రీరాముని ఆశీస్సులు మీకు నేరుగా అందుతాయి.